Hi everyone, welcome to our channel DhruvMedha channel. నేను ఈరోజు మీకు బ్లాక్ బీడ్స్ చూపిస్తానండి. నేను నిన్న తీసుకొచ్చిన న్యూ కలెక్షన్స్, చిన్న చిన్న డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి, కొంచెం టెంపుల్స్కి వెళ్ళడానికి మనం వేసుకునేది ఏదైనా ఆభరణం ఉందంటే అది బ్లాక్ బీడ్స్ ఏనండి. మీకు చూపిస్తాను. న్యూ మోడల్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు కొత్త చాలా చాలా వెళ్తున్నాయండి బాగా. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ మోడల్. ఇందులో చాలా తీసుకొచ్చానండి. నేను ఆల్రెడీ చాలా సార్లు సేల్ చేశాను, నాకు మళ్ళీ ఆర్డర్ వచ్చాయండి, అందుకే తీసుకొచ్చాను. ఈ అష్టలక్ష్మి ఆ, హారంలో మనకి కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. పింక్ కలర్, ఇది టూ స్టెప్స్ అండి. ఇదేమో ఇంకొకటి త్రీ స్టెప్స్ కూడా ఉంది, చూపిస్తాను. ఇది త్రీ స్టెప్స్ అండి. అష్టలక్ష్మి హారం చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు. నేను ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ సేల్ చేశాను, మళ్ళీ నిన్న కస్టమర్స్ అడిగారని తీసుకొచ్చానండి. ఇవి మనకి సింగిల్ గా కూడా చైన్స్ కావాలంటే చైన్స్ దొరుకుతాయండి. లాకెట్స్ కావాలన్నా మనకు లాకెట్స్ అవైలబుల్ లో ఉంటాయి. ఈ మనకి అష్టలక్ష్మి హారాల్లో పల్స్ లో కూడా green, light pink shade, maroon colour shade available లో ఉన్నాయండి. ఈ కలర్స్ మీకు ఎవరికైనా నచ్చితే మెసేజ్ చేయండి, నేను రేట్ కామెంట్ చేస్తానండి, మెసేజ్ చేస్తాను మీకు. కాస్ట్ కూడా చాలా మనకి ఆన్లైన్లో ఉన్న రేటు కంటే కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి మన దగ్గర. మీకు సింగిల్ లాకెట్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇవన్నీ ఇవి మాత్రం ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న అష్టలక్ష్మి నల్ల పూసలండి. మీకు షార్ట్లో కూడా కలెక్షన్ చూపిస్తానండి. ఇవి సింగిల్ లైన్ అమ్మవారి లాకెట్ వస్తుందండి. ఇది ఓన్లీ పల్స్ వస్తుంది. ఇది ఒకటి మనకి చిన్న లాకెట్ వస్తుందండి. వన్ లైన్ చైన్స్ ఇవన్నీ, షార్ట్ చైన్స్. ఇక్కడ జస్ట్ అమ్మవారు వచ్చేసి కింద త్రీ పల్స్ వస్తాయండి. ఇప్పుడు సింగిల్ లైనే ఇష్టపడుతున్నారండి. మేము చిన్నవండి, చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. బాక్స్ తీసుకొచ్చాను. ఇది కూడా చిన్న లాకెట్ వచ్చేసిందండి. ఇవి లాకెట్స్ కొంచెం తేడా, కొంచెం కొంచెం తేడాలో వచ్చేసాయండి. అన్ని different different designs, single line అండి ఇవన్నీ. ఇది కొంచెం అంతే. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.